ys sharmilanu కలవడంలో సాయిరెడ్డి అంతర్యమేంటి? ఏపీ కాంగ్రెస్ చీఫ్ ys sharmilanu మాజీ వైసీపీ mp vijay sai reddy కలవడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఏపీ కాంగ్రెస్ చీఫ్ ys sharmilanu మాజీ వైసీపీ mp vijay sai reddy కలవడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. మూడు రోజుల క్రితము హైదరాబాద్లో వీరి భేటీ జరిగినట్లు ప్రచారం అయితే జోరుగా జరుగుతుంది. ys sharmila ఇంటికి వెళ్లిన vijay sai reddy అక్కడే భోజనం చేసి అనేక విషయాలపై చర్చించినట్లయితే చెబుతున్నారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్ లండన్ నుంచి బెంగళూరుకు వచ్చే ముందు ఈ పర్యటన జరిగినట్లు తెలిసింది. ఇందుకు రాజకీయ కారణాలు ఏమై ఉంటాయన్న దానిపై జోరుగా చర్చ జరుగుతుంది. విజయసాయిరెడ్డి, ys sharmila ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్న రోజులు కొందరు ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. వీరి భేటీ ఏ వైపునకు దారితీస్తుందో అనే చర్చ అయితే జరుగుతోంది. అయితే వైసీపీ నేతలు మాత్రం ఈ భేటీని అంత తేలిగ్గా కొట్టి పారేయడం లేదు. షర్మిల కూడా విజయసాయిరెడ్డి విషయంలో సానుకూలతను ప్రదర్శించడంపై ఏపీలో హాట్ టాపిక్గా మారింది.